హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు పద్దెనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra Road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
B R S M L A Kaushik Reddy, M L A Arekapudi Gandhi మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయ వేడి రాజుకుంది. కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు అరికెపూడి గాంధీ. అరికెపూడి ఇంటికి వచ్చి బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానని నిన్న సవాల్ చేశారు కౌశిక్ రెడ్డి. ఆయన రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని ప్రతి సవాల్ చేశారు అరికెపూడి గాంధీ. అన్నట్టుగానే కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరారు. మరోవైపు ఇద్దరు నేతల ఇంటి దగ్గర పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. B R S M L A Kaushik Reddy, M L A Arekapudi Gandhi మధ్య సవాళ్లు ప్రతి సవాళ్లతో రాజకీయ వేడి రాజుకుంది. కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరి వెళ్లారు అరికెపూడి గాంధీ. అరికెపూడి ఇంటికి వచ్చి బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానని నిన్న కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. ఆయన రాకపోతే తానే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్తానని ప్రతి సవాల్ చేశారు అరికెపూడి గాంధీ. అన్నట్టుగానే కౌశిక్ రెడ్డి ఇంటికి బయలుదేరి వెళ్లారు. మరోవైపు ఇద్దరు నేతల ఇంటి దగ్గర పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
బీఆర్ఎస్ కండువా కప్పుతామని చెప్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తే బీఆర్ఎస్ కండువా కప్పుతామంటున్నారు. చెప్పండి.
చూస్తాం. ఎవరు ఎవడ బ్రో బ్రోకర్లతో నేను ఉండను.
రైట్, అంటే మీరు ఏం చేయబోతున్నారు అక్కడ వెళ్ళి?
చూస్తా, చూపిస్తా ఇప్పుడు.
బీఆర్ఎస్ కండువా కప్పుతామని చెప్తున్నారు. చెప్పండి. మీరు ఎక్కడికి వెళ్తే బీఆర్ఎస్ కండువా కప్పుతామంటున్నారు. చెప్పండి.
చూస్తాం. ఎవరు ఎవడ బ్రో బ్రోకర్లతో నేను ఉండను.